అందరికీ నమస్కారం. ఈరోజు మనం శ్రీమద్భగవద్గీతలోని పంచదశాధ్యాయమైన పురుషోత్తమ యోగము పారాయణము వలన కలుగు ఫలము గురించి తెలుసుకుందాం. పూర్వము గౌడదేశమున నరసింహుడను మహారాజు రాజ్యమేలుచుండెను. అతనికి సరసభేరుడను సేనాపతి ఒకడు కలడు. కొంతకాలమునకు ఆ సేనాపతికి రాజును చంపి తానే రాజ్యమును పాలించవలనను దుర్బుద్ధి కలిగెను. కానీ తన అభీష్టము నెరవేరకనే అతడు విషూచికా వ్యాధిగ్రస్తుడై మరణించెను. పిమ్మట సింధుదేశమున ఒక గుర్రమై పుట్టగా ఒకానొక వణిక్శ్రేష్ఠుడు దానిని తిరిగి ఆ రాజునకే అమ్మెను. రాజు ఒకనాడు దానిపై ఎక్కి అరణ్యమునకు వేటకు పోగా ద్రోవలో దప్పిక కొని గుర్రమునొక చెట్టునకు కట్టి జలము కొరకు అన్వేషించుచు ఒకచోట శిలపై కూర్చుండెను. ఇంతలో ఒక తాటియాకు ముక్క గాలి కొట్టుకుని రాగా దానిపై ఏదియో లిఖింపబడి ఉండుట చూచి రాజు దానిని చదివాను. అది గీత 15వ అధ్యాయమందలి అర్ధశ్లోకమును. ఆ అర్ధశ్లోకమును వినగనే పక్కనున్న గుర్రము దివ్యరూపమును ధరించి స్వర్గమునకు వెళ్ళెను. తదుపరి రాజు సమీపముననే ఉన్న ఋష్యాశ్రమమును వీక్షించి అక్కడకు వెళ్ళి ఆ ఋషివర్యుని అశ్వవిముక్తికి కారణం అడుగగా అతడు గీత 15వ అధ్యాయమందలి అర్ధశ్లోకము యొక్క శ్రవణ ఫలితమే అని చెప్పారు. అధ పంచదశాధ్యాయ శ్లోకార్థం లిఖితం క్వచిత్ తతోవాచ యతశ్రుత్వా నిరగాత్తు రగోదివం. తదుపరి రాజు గీత 15వ అధ్యాయమును భక్తితో సదా పఠించుచూ విశుద్ధ చిత్తుడై ముక్తిని పొందెను. కాబట్టి గీత 15వ అధ్యాయమును పారాయణము చేయుటచే జీవులు సర్వ పాప విముక్తులై మోక్షమును పొందుదురు. నమస్కారములు.